తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు ఇట్లా ఇచ్చితాం కాలేదు సార్ ఓహో అట్లా ఇట్లా రోజుకో ఎంత వెయ్యి వెయ్యి మిగులుతుందా సార్ రోజుకో వెయ్యి మిగులుతుందా వెయ్యి అంటే ఇక అది అమ్ముడు పోతే పోయినట్లు లేకపోతే ఏం రావు సార్ ఒక్కో రోజు ఏం రావు ఒక రోజు వస్తాయి మళ్ళీ అట్లయితే కష్టంగా దిల్లేట వెళ్ళేట్లా నడుస్తుంది ఇక కష్టం అంటే ఇక కులవిద్య పని చేసుకోవాలి కదా సార్ మాకేమీ ఆధారం లేదు కదా సార్ ఊర్లో బెల్ట్ షాప్ల దెబ్బ మీ మీదేమన్నా ఉందా సార్ ఊర్లలో బెల్ట్ షాప్లు వచ్చినాయి కదా మన మీద ఏమో ప్రభావం ఏం లేదు బెల్ట్ షాప్ కూడా లేదా మంచి అదే ఎందుకంటే బెల్ట్ షాప్ లో వచ్చి మీ వృత్తిని దెబ్బ తీస్తున్నాయి కొంచెం ఊర్లల్లో తీస్తలేవు ఇప్పుడు మా ఊర్లో బెల్ట్ ఒక్కటి కూడా లేవు సార్ మంచి పని అయింది బెల్ట్ షాప్ ఊర్లో బెల్ట్ షాప్ వస్తే నీ ఆదాయం సగం వాళ్ళ దిగే పోతుంది మళ్ళా రాకుండా ఇంకేమన్నా ఉందా చెప్పేది రంగా సార్ మీరే ఏదైనా మాకు కొంచెం ఏదైనా సార్ చాలా ఇబ్బంది పని తప్ప వేరే పని రాదు సార్ మాకు అవును మేము బాగుంటుంది మీరు మీరే ఏదైనా ఒకటి మాకు ఉపాధి ఏదైనా కల్పించాలి సార్ మీరే అందుకే మరి పొన్నమన్నకు ఉపాధి కల్పించిన మంత్రి మీ గురించి ఆలోచన చేస్తాడని సార్ని కూడా నిన్ననే కలిసిన సార్ మహేష్ గౌడ్కి ఎమ్మెల్సీ ఇచ్చిన ఒక మదాన్ని ఒక్కడే ఖాళీగా ఉండి ఇంకా మదన్నకు ఒకరిని చేస్తే మళ్ళా అందరిని కలిపి అంటే ఇది ఇప్పుడు ఎట్లా సార్ ఇప్పుడు ఆరు నెలలు ఉంటది ఆరు నెలలు ఉండదు సార్ మళ్ళీ జనవరి వచ్చే వరకాలకు ఇప్పుడు జూన్ నుంచి మళ్ళీ జనవరి వరకు ఖాళీ ఉండాలి సార్ జూన్ నుంచి జన వానకాలం వచ్చినప్పుడు అదే ఖాళీ ఉండాలి సార్ ఇక అయితే మాకు వానకాలం కళ్ళు రాదా మనం కళ్ళు గీయమా రాదు సార్ కళ్ళు రాదు అంటే తాటి సెట్ ఈత సెట్లు రెండు అంతేనా ఈత సెట్ కూడా ఇప్పుడు నవంబర్ చలికాలం నుంచి స్టార్ట్ అవుతుంది సార్ అది ఈత చలికాలంలో ఇప్పుడు తాటి కళ్ళు ఈత కళ్ళు కాబట్టి ఇంకేం వేరే కళ్ళు ఏం లేదు కదా ఇంకా ఇక లేదు సార్ ఇంకేముంది ఏది లేదు సార్ మళ్ళీ ఎట్లా మళ్ళీ ఆరు నెలలు ఎట్లా నడపాలి ఏం చేద్దామని ఏం చేస్తే బాగుంటుంది సార్ మీరే ఏదైనా దయ ఉండి మీరే ఏదైనా చేయాలి సార్ మీరే ఏదైనా ఏదన్నా మళ్ళ నువ్వు ఏదైనా సార్ చెప్పాలి కదా నువ్వు నీ అనుభవంతోనికి చేస్తే బాగుంటుంది అంటే ప్రభుత్వానికి అల్కగా అవుతుంది మమ్మల్ని ఆలోచన చేయమంటే నుంచి ఈదుల నుంచి బయటకోగానే మర్చిపోతాం మేము నిన్న అడుగుతానను సార్ నిన్న చెప్తుగా నాకు చెప్పిన సార్ చెప్పు సార్ పెద్దసారి వచ్చినప్పుడు నేను చెప్తాను నువ్వు చెప్పు సార్ ఏం లేదు ఒకటేమో వనం పెంచాలనేది చెట్లు పెంచాలి దాంతో ఏమైతే కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పెడుతున్నారు వాటితో ప్రాఫిట్ వస్తలేదు ఫారెస్ట్ వచ్చిందా మరి సార్ వన మహోత్సవాలు పెట్టారు అన్ని వేరే చెట్లు కాకుండా తాటి చెట్లు ఈత చెట్లు కూడా రోడ్ల పక్కన పెడితే బానే ఉంటది కదా ప్రాఫిట్ వస్తుంది ఇప్పుడు రోడ్ బడి కొత్త రోడ్లు వేసినప్పుడు చెట్లు నాడుతున్నారు కదా అక్కడక్కడ వనాలు పెంచాలని చెట్లు కదా దాంట్లో కొన్ని మన తాటి చెట్లు ఈత చెట్లు పెడితే ఎట్లు ఉపయోగం ఉంటుంది కదా ఒకసారి ఎవరు వచ్చారు అధికారులు మన సార్ జనరల్ శ్రీధర్ అది నోట్ చేసుకొని నాకు ఒకసారి ఫారెస్ట్ మాట్లాడుతు మాట్లాడిచ్చి నాకు చెప్పు చెప్పు ఈ సార్ మంచిగా పని చేస్తుంది సార్ ఇవి పాస్ అయినాయి పర్వాలేదు మాస్ అయిన పాస్ మార్కులు వేసినావా సార్ పాస్ మార్కులు వేసినవా దానికి మంచి ఉన్నాయి సార్ పాస్ అయింది ఓకే ఓకే మాకు బండ్లు లేవు సార్ బండ్లు కావాలి ఓపెడ్ పనులు బండ్లు రాళ్ళు దూరము ఉన్నాయి పోనీకి ఇబ్బంది అవుతుంది సార్ బండ్లు కావాలి మాకు చెట్టు పెట్టుకుంటాం అనుకోని ఒక ఐదు ఎకరా భూమి ఇవ్వండి సార్ చెట్టు పెట్టుకుంటాం మేము చెట్టుని నాటుకుంటాం ఓకే

రోడ్లు ఎంబడి కొత్త రోడ్లు వేసే దాంట్లో అది పెట్టిద్దాం తప్పకుండా ప్లాంటేషన్ ప్లాంటే గతంలో అప్పుడు కోటి వరాల మోపెళ్ళు ఇచ్చారు కాదు వెనకటికి వెనకటికి కోటి వరాల పథకంలో అప్పుడు మోపెట్లు కొన్ని ఇచ్చారు కాదు గౌడ నెలకు మంచిది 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 లక్ష్మి సారు ఆ దిగినా కానీ ఇది మంచి పని చేసింది అంటే పైకి పైకెక్కినప్పుడు తేనె తట్టేలా వడ్డ కూడా తొందరగా తొందరగా దిగడానికి పరికొచ్చింది ప్రమాదం నుంచి రక్షించుకున్నాం మేము మాకు నిన్న పైకెక్తుంటాడు రెండు పాములున్నాడు నిన్న అట్లా అంటే మంచిది తప్పకుండా సరే ఒకటి ఈ చెట్లు పెట్టేది రెండు రెండవదిన్ను తర్వాత మరియా ఇలా ఏమైనా దావతాన్ని ఇచ్చారా కనిపెట్టిన వాళ్ళకి ఏం లేదా ఇంకోటి కూడా అంటే సరే వేదిక విజ్ఞప్తి చేస్తాం కానీ ఇప్పుడు కళ్ళును కొంచెం తక్కువ చూసే అంటే కొంచెం మోడర్నైజ్డ్గా కళ్ళు నీరా మరి నీరావి కొన్ని వచ్చినాయి దాన్ని ఎక్కడికక్కడ లోకల్ గా కొన్ని షాప్లు ఏమన్నా పెట్టుకోవడానికి ఏదన్నా చూడు సొసైటీలకు టీపీటీలకు కానీ సొసైటీలకు కానీ ప్రభుత్వం ఏమైనా సాయం చేస్తే మీరు కొన్ని కలిపి పెట్టుకునేటట్టుంటే మనం ఏమైనా ఉంటుంది ఎక్కడన్నా హైవేల పక్కన దీంట్లో కొంచెము జిల్లాలలో కూడా ఎక్కడైనా సీఎం సార్ నమస్కారం సార్ నమస్కారం సార్ సీఎం సార్ నా పేరు చెప్ సామి నా పేరు దేశం నరసింహ గౌడ్ అంటారు సార్ చె చెప్పు ఒకటి ఇప్పుడు ఈ వెంచాలు అన్ని భూములు అన్ని వెంశాలు చెట్లన్నీ వీకేస్తున్నారు సార్ అయితే ఈ చెట్లు తక్కువైపోతున్నాయి ఈ చేసుకొని ఉందామంటే పని లేకుండా అవుతుంది ఉన్న చెట్లల్లో కొంతమంది భూములు ఉన్న ఏం చేస్తారు అంటే కొద్దిగా ఇట్లా ఇట్లా సతాయిస్తారు మమ్మల్లా అవునా దానికి మాకు ఒక ఐదు ఎకరాల భూమి ఇచ్చే చెట్లు పెట్టుకొని మేము అందులో ఎక్కువ ఒకటి చెట్లు దూరం అవుతున్నాయి కాబట్టి కొద్దిగా ఏమైనా బైక్ అరేంజ్మెంట్ మీరు ఏమైనా చేస్తే మీ దయదలిసి ఏమైనా చేయండి సార్ మాకు ఏదో దాని మీద ఆలోచన చేద్దాం పిల్లల్ని బాగా చదివింది దీంట్లో రెండు పరిష్కారాలు ఉన్నాయి సరే మనం ఇట్లా కష్టపడ్డా మన పిల్లల్ని బాగా చదివించుకొని పెద్దోళ్ళని చేస్తే ప్రత్యామ్నాయం అవుతుంది రెండోది ఏదన్నా బిజినెస్ పరంగా ఏదైనా ప్రభుత్వం నుంచి మీకు సాయం చేస్తూ ఉపయోగపడుతుంది అంటే మన ప్రతిపాదన మంత్రి గారు కూడా చెప్తాను నేను దాని ఉంటే ఆర్థిక సాయం చేసేది ఉంటే ఏదన్నా చేద్దాం మూడోది ఇప్పుడు కొత్తగా రోడ్లు బాగా చేస్తున్నాం రోడ్లు కానీ వనాలు పెంచేది కానీ మిగతా షెట్లతో పాటు ఈ షెట్లు కూడా పెంచేటట్టు దాన్ని ఏందో ఒకసారి నేను చూసి దాని మీద ఏం చేయాలనో వనాలు పెంచేటట్టు చూద్దాం ఒకవేళ ప్రభుత్వం భూమి అంటే ఐదు ఎకరాలు పది ఎకరాలు ఇవ్వాలంటే భూములు అడ్డగోలుగా ధరలు పెరిగినాయి ఉన్న భూములు అని అక్కడిక్కడ పోతున్నాయి కాకపోతే ఏంటంటే రోడ్లు రోడ్ల పక్కన ఎక్కడెక్కడైతే లేఅవుట్లు వస్తే ఈ సెటిల్ అయించేది ఏం ఉందో దాని ఒక పద్ధతి చేద్దాం సరేనా ఓకే ఓకే నరసింహ గౌడ్ రైట్ మంచి సంతోషం వాళ్ళకి ఇది కనిపెట్టిన వాళ్ళకి అయితే దావ తెచ్చి విశేషమైంది మామూలుగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి మంత్రివర్యులు వేదికపై ఉంటారు లబ్ధిదారుల కింద ఉంటారు లబ్ధిదారులు పైకి చూసుకుంటూ మాట్లాడతారు కానీ ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆ చెట్లపైన ఉన్నటువంటి గీత కార్మికులు చూసుకుంటూ మాట్లాడుతున్నారు చాలా అర్థవంతంగా ఒక హ్యూమన్ కన్సర్న్ మరి ప్రతి మనిషికి మనిషికి మధ్యన కన్సర్ మాత్రమే మానవత్వాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తుంది అలాంటి కంచంతో ఈ ట్యాడీ టాపర్స్ కార్పొరేషన్ ఒక కాటమయ్య రక్షణ కవచాన్ని ప్రాక్టికల్గా ఎలా ఉపయోగపడుతుందో మరి ఆ పర్ఫార్మెన్స్ చూశారు లబ్ధిదారులతో మాట్లాడారు కొద్దిసేపట్లో వేదికపైకి వేయించేస్తారు గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు గౌరవనీయులైన స్పీకర్ శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ గారు గౌరవనీయులైన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివరులు డి శ్రీధర్బాబు గారు సంక్షేమ శాఖ మధ్యలు పొన్నం ప్రభాకర్కు గారు గౌరవనీయులైన ఎక్సైజ్ శాఖ మధ్య జోపాల్ కృష్ణరావు గారు ఇంకా ఆనరబుల్ చీఫ్ అడ్వైజర్ టు ఆనబుల్ సీఎం అండ్ గవర్నమెంట్ సీఎం